అయ్యా అవధాని గారు, శాంతి, దాంతి, కాంతి, ఇంతి గృహిణిని గురించి స్వేచ్ఛా చందంలో చెప్పండి.
చివరి మాట ఇంతి
ఇంతి, శాంతి, దాంతి, కాంతి, ఇంతి ఇల్లాలని గురించి చెప్పండి, లేదా గృహిణి గురించి ఎట్లయినా సరే.
గృహిణి గురించి కానీ ఇల్లాలు గురించి కానీ చెప్పాలి. శాంతి, దాంతి, కాంతి, ఇంతి. ఇంతి, శాంతి, దాంతి, కాంతి, ఇంతి, ఈ నాలుగు పదాలతోటి ఇల్లాలు గురించి. ఇంతియే మొదలు ఇంతితోటే మొదలు పెడతాం.
చూడండి,
ఇంతియే స్వర్గమీయులను, అన్నీ బాగా ఉంటే ఇంతి స్వర్గం.
అదే మరి మీరు
ఇంతియే స్వర్గమీయులను, ఇంతియే స్వర్గం, అసలు ఉన్న స్వర్గం ఇంతే.
ఇంతి
అది ఇంతియ స్వర్గమీయులను, ఇంతియ ధర్మము న్యాయమౌరా, ఇంతియ స్వర్గమీయులను, ఇంతియ ధర్మము న్యాయమౌర, ఇంతియ స్వర్గమీయులను, ఇంతియ ధర్మము న్యాయమౌర, సత్కాంతి పథమ్మునన్నడిపి, సత్కాంతి పథమ్మునన్నడపి. ఇంకొక అక్షరం బాకీ ఉందంటే తర్వాత చెప్తా. కష్ట సుఖమ్ముల కోర్వగల్గి, కృష్ణమాచార్యులు గారు పద్యం.
ఏ సార్ మీరు అడిగింది?
ఇంకా
కృష్ణమాచార్యులు గారు.
శాంతి దాంతి మిగిలిని, ఆ శాంతి దాంతి చెప్పాలి. రెండవ పాదంలో ఒక అక్షరం మిగిలి ఉంటుంది, ఆ అక్షరాన్ని కూడా ఇప్పుడు చెప్పి చెప్తాను. బల్ శాంతి, బల్ శాంతిని నింపి గేహమున, బల్ శాంతిని నింపి గేహమున, సర్వజనావళి మెప్పులందు, శాంతిని నింపి గేహమున సర్వజనావళి మెప్పులందు, మెప్పులు అందు మెప్పులందు, వేదాంతి గదా, వేదాంతి గదాలతాంగి, వేదాంతి గదాలతాంగి.
సర్వజనావళి మెప్పులుంది. వేదాంతి కదా లతాంగి, వేదాంతులు కూడా లాక్కొచ్చాం లతాంగి.
వేదాంతం కూడా ఉంది వాళ్ళ దగ్గర, లతాంగుల దగ్గర వేదాంతం లేదంటారా?
లేకపోతే చింతామణి జీవితం అన్నారు కదండి.
అదే కదా మరి. వేదాంతి గదా లతాంగి కడు ధన్యమగణ్యములామె చేతలున్, కడు ధన్యమగణ్యములామె చేతలున్,
వదంతం ఆమె చేతలున్, ఆ పనులన్నీ కూడా.
కడు ధన్యమగణ్యములామె చేతలున్.
పి కృష్ణమాచార్యులు గారు.
శాంతి, కాంతి, దాంతి, ఇంతి స్త్రీని గురించి.
ఇంతియ స్వర్గమీయులను ఇంతియ ధర్మము న్యాయమౌర సత్కాంతి పదమ్మునన్ నడిపి కష్ట సుఖమ్ముల కోర్వగల్గి బల్ శాంతి, బల్ శాంతిని నింపి గేహమున, బల్ శాంతిని నింపి గేహమున సర్వజనావళి మెప్పులందు వేదాంతి గదాలతాంగి కడు ధన్యమగణ్యములామె చేతలున్.
బల్ శాంతి.
Super sir.